అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలన్న శాస్త్రం ఉట్టిగానే పుట్టిందా ఉల్లా? ఆడపిల్లలు ఎంతమంది పుట్టినా ఒక్క కొడుకు పుట్టాలన్నా ఏ దేవుళ్ళకైనా మొక్కుతారు, ఉపాసాలు ఉంటారు, చెప్పిన కాడికల్లా పోతారు. కొడుకులంటే గంత పాయిరం అందరికీ. అయ్యవ్వలు కొడుకుల కోసం గంత ఆరాటపడి కంటే ఆ కన్న కొడుకులు ఏం కథ చేసిరో చూడుర్రి.
కొడుకులు పుట్టాలని కోటి మొక్కులు మొక్కి వాళ్ళు పుట్టంగానే జబ్బల మీదకి ఎత్తుకొని మురిసిపోయి ఎములాడ రాజన్న కొండగట్టు అంజనాసుడి దేవుళ్ళకు మస్తుగా మొక్కొచ్చిన అవ్వాయిలకు మంచిగానే బుద్ధి చెప్తున్నారు ఆ సిపాయి కొడుకులు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం వెల్దికాడు ఉండే ఈ డెబ్బై ఐదేళ్ల వడ్లూరి మల్లమ్మకి ఇద్దరు కొడుకులట. ఇక తండ్రి జరిగిపోయినాక భూమి జాగాలు ఇద్దరికి వంచిందట. అప్పటి సంధి తల్లిని ఇద్దరు కొడుకులు వంతులు వేసుకొని చూసుకుంటురట. ఇక మొన్న బుధారం నాడు ఓ కొడుకు నా దగ్గర అయిపోయింది కదా, ఇక వాని వంతు వచ్చింది వాని దగ్గర వాని తల్లిని బయటకు పంపించిండట. పుట్టెడు బాధతోటి ఇంకో కొడుకు ఇంటికి వస్తే ఆ కొడుకు ఇంటికి తాళం పెట్టుకొని ఇంకో కడ ఉంటున్నాడట. ఇక కొడుకులు ఇద్దరు ఇట్లా తల్లిని బజార్లో ఇడిచిపెట్టే వరకు ఏడుకోవాలనో దిక్కు లేక ముసలవ్వ ఒంటరిది అయిపోయింది. తండ్రి ఫోటోను కూడా బయట పడేసిన కొడుకుల తీరు చూసి గుండె వలిగినంత పని అయిపోయింది పాపం ముసలవ్వకు. ఈ సంగతి తెలవంగానే మానకొండూరు సిఐ సదన్ కుమార్ సార్ మల్లమ్మ ఇంటికి వచ్చిండు. మాపటించి మల్లమ్మ కొడుకులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చిండు. బేస్తారన్నాడు మల్లమ్మను వాళ్ళ కొడుకు ఇంట్లో దించి వచ్చిండు. వీళ్ళేమైనా ఎక్కువ తక్కువ చేసి నీకు బువ్వ పెట్టనంటే చెప్పమ్మా, ఇలా సంగతే నేను చూసుకుంటా అని భరోసా ఇచ్చిండు. మీరేం మనుషులువే, అయ్యా ఇచ్చిన ఆస్తి కావాలే కానీ వాళ్ళకింత అన్నం పెట్ట బరువైతున్నా అది మీకు మీదో పుట్టుకేనా? మీకు శాత కాకుంటే చెప్పుర్రి, నేనే నా తల్లి లెక్క చూసుకుంటా, అంతేగాని మీ తల్లిని మళ్ళోసారి బయటకు పంపినాడు తెలిస్తే కథ వేరే ఉంటుందని వార్నింగ్ ఇచ్చొచ్చిండు C I sir. Senior citizen act కింద కేసు పెడితే రూపాయి కూడా దక్కది బిడ్డ ఆస్తిలకెళ్ళి, ఏమనుకుంటారు మీరు అని భయం చెప్పి వచ్చిండు. కానీ చూడుర్రి, బతుకున్నప్పుడు పిరగడు అన్నం పెట్టరు కానీ పోయినాక మాత్రం యాటలు కోసి పిండాలు పెడతారు. మనుండంగా మంచినీళ్ళు పోయకుండా పోయినాడు గారెలు బూరెలు చేసి పెడితే అలా ముడతా అది. ఏందో కొంతమంది నెరీ అధ్వానం ఉన్నారని తిట్టుకుంటా వేరట ఇక ఈ సంగతి తెలిసిన ఊరోళ్ళు.